ఓం శాంతి. సెప్టెంబర్ 29వ తారీఖు 2025. ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీకు జ్ఞానమనే మూడవ నేత్రాన్నిచ్చేందుకు తండ్రి వచ్చారు. దీని ద్వారా మీరు సృష్టి యొక్క ఆది మధ్యాంతాలను తెలుసుకుంటారు. ప్రశ్న: సింహం వంటి శక్తులు మాత్రమే ఏ విషయాన్ని ధైర్యంగా అర్థం చేయించగలరు? జవాబు: ఇతర ధర్మాల వారికి ఈ విషయాన్ని అర్థం చేయించాలి. తండ్రి చెప్తున్నారు, మీరు స్వయాన్ని ఆత్మగా భావించండి, పరమాత్మగా కాదు. ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి మరియు మీరు ముక్తిధామానికి వెళ్ళిపోతారు. పరమాత్మగా భావించినట్లయితే మీ వికర్మలు వినాశనమవ్వవు. ఈ విషయాన్ని చాలా ధైర్యంగా సింహం వంటి శక్తులు మాత్రమే అర్థం చేయించగలరు. అర్థం చేయించే అభ్యాసము కూడా కావాలి. పాట: నయనహీనులకు మార్గాన్ని చూపించండి. ఓం శాంతి. ఆత్మిక స్మృతి యాత్రలో ఇబ్బందులు ఉన్నట్లు పిల్లలు అనుభవము చేస్తున్నారు. భక్తి మార్గములో ప్రతి ద్వారం వద్ద ఎదురు దెబ్బలు తినవలసి వస్తుంది. అనేక రకాల జపతపాలు, యజ్ఞాలు చేస్తారు. శాస్త్రాలు మొదలైనవి చదువుతారు. దీని కారణంగానే బ్రహ్మరాత్రి అని అంటారు. అర్ధకల్పము రాత్రి, అర్ధకల్పము పగలు. బ్రహ్మ ఒక్కరే అయితే ఉండరు కదా. ప్రజాపిత బ్రహ్మ ఉన్నారంటే తప్పకుండా వారి పిల్లలైన బ్రహ్మకుమారులు, బ్రహ్మకుమారీలు కూడా ఉంటారు. కానీ మనుషులకు ఈ విషయం తెలియదు. తండ్రే పిల్లలకు జ్ఞానమనే మూడవ నేత్రాన్ని ఇస్తారు. దీని ద్వారా మీకు సృష్టి యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానము లభించింది. మీరు కల్పక్రితము కూడా బ్రాహ్మణులుగా ఉండేవారు మరియు దేవతలుగా అయ్యారు. ఎవరైతే దేవతలుగా అయ్యారో వారే మళ్ళీ తయారవుతారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందిన వారు మీరే. మీరే పూజ్యులుగా మరియు పూజారులుగా అవుతారు.
ఇంగ్లీష్లో పూజ్యులను వర్షిప్ వర్ది అని మరియు పూజారులను వర్షిపర్ అని అంటారు. భారతీయే అర్ధకల్పము పూజారిగా అవుతుంది. మేము పూజ్యులుగా ఉండేవారము, మళ్ళీ మేమే పూజారులుగా అయ్యామని ఆత్మ అంగీకరిస్తుంది. పూజ్యుల నుండి పూజారులుగా మళ్ళీ పూజ్యులుగా అవుతారు. తండ్రి అయితే పూజ్యునిగా పూజారిగా అవ్వరు. మీరంటారు, మేము పూజ్యులుగా పావన దేవీ దేవతలుగా ఉండేవారము, మళ్ళీ 84 జన్మల తర్వాత పూర్తిగా పతితులుగా పూజారులుగా అవుతాము. ఇప్పుడు ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందిన భారతవాసులెవరైతే ఉన్నారో వారికి తమ ధర్మము గురించి ఏమీ తెలీదు. మీ ఈ విషయాలను అన్ని ధర్మాల వారేమీ అర్థం చేసుకోరు. ఈ ధర్మానికి చెందిన వారు ఎవరైతే కన్వర్ట్ అయి ఉంటారో వారే వస్తారు. ఈ విధంగా చాలామంది కన్వర్ట్ అయ్యారు. తండ్రి అంటారు, శివుని పూజారులు మరియు దేవతల పూజారులు ఎవరైతే ఉంటారో వారికి ఇది సహజము. ఇతర ధర్మాలకు చెందిన వారైతే అలా అనేక ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. కానీ కన్వర్ట్ అయిన వారు ఈ ధర్మానికి చెందిన వారైతే మాత్రం వారికి టచ్ అవుతుంది. వారు ఇక్కడకు వచ్చి అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు, లేకపోతే అంగీకరించరు. ఆర్య సమాజము నుండి కూడా చాలామంది వచ్చారు, సిక్కులు కూడా వచ్చారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మము వారు ఎవరైతే కన్వర్ట్ అయ్యారో వారు తమ ధర్మములోకి తప్పకుండా రావలసి ఉంటుంది. వృక్షములో కూడా వేర్వేరు సెక్షన్లు ఉంటాయి. మళ్ళీ రావడము కూడా నెంబరు వారుగా వస్తారు. కొమ్మలు రెమ్మలు వెలువడుతూ ఉంటాయి. వారు పవిత్రంగా ఉన్న కారణంగా వారి ప్రభావము బాగా వెలువడుతుంది. ఈ సమయంలో దేవీ దేవతా ధర్మము యొక్క పునాది లేదు. ఆ పునాదిని మళ్ళీ వేయవలసి వస్తుంది. సోదరీ సోదరులుగా తయారు చేయవలసి ఉంటుంది. ఒక్క తండ్రి పిల్లలమైన మనమందరము ఆత్మలము, పరస్పరము సోదరులము. ఆ తర్వాత సోదరీ సోదరులుగా అవుతాము.
ఇప్పుడు కొత్త సృష్టి స్థాపన అవుతుంది. అందులో మొట్టమొదట బ్రాహ్మణులుంటారు. కొత్త సృష్టి స్థాపనలో ప్రజాపిత బ్రహ్మ అయితే తప్పకుండా కావాలి. బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులు రచింపబడతారు. దీనిని రుద్రజ్ఞాన యజ్ఞమని కూడా అంటారు. ఇందులో బ్రాహ్మణులు తప్పకుండా కావాలి. ప్రజాపిత బ్రహ్మ యొక్క సంతానం తప్పకుండా కావాలి. వారు గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్. బ్రాహ్మణులు మొదటి నెంబరులో పిలక వంటి వారు. ఆదం బీబీ ఆదం ఈవును కూడా అంగీకరిస్తారు. ఈ సమయంలో మీరు పూజారుల నుండి పూజ్యులుగా అవుతున్నారు. మీ యొక్క అన్నింటికన్నా మంచి స్మృతి చిహ్న మందిరము దిల్వాడా మందిరము. కింద తపస్సులో కూర్చున్నారు, పైన రాజ్యముంది మరియు ఇక్కడ మీరు చైతన్యంలో కూర్చొని ఉన్నారు. ఈ మందిరాలు సమాప్తమైపోతాయి, మళ్ళీ భక్తి మార్గములో తయారవుతాయి. మీకు ఇప్పుడు తెలుసు, మనము రాజయోగము నేర్చుకుంటున్నాము, మళ్ళీ కొత్త ప్రపంచంలోకి వెళ్తాము. అది జడమైన మందిరము. మీరు చైతన్యంలో కూర్చొని ఉన్నారు. ముఖ్యమైన ఈ మందిరము సరైన రీతిలో నిర్మింపబడి ఉంది. లేకపోతే స్వర్గాన్ని ఎక్కడ చూపించాలి? అందుకే స్వర్గాన్ని పైకప్పులో చూపించారు. దీని గురించి చాలా బాగా అర్థం చేయించవచ్చు. ఈ విధంగా చెప్పండి, భారత్యే స్వర్గంగా ఉండేది, ఇప్పుడు మళ్ళీ భారత్ నరకంగా ఉంది అని. ఈ ధర్మము వారు వెంటనే అర్థం చేసుకుంటారు. హిందువులలో కూడా చూసినట్లయితే వారు అనేక రకాల ధర్మాలలోకి వెళ్ళిపోయారు. వారిని వెలికి తీయడానికి మీరు చాలా శ్రమించాల్సి వస్తుంది. బాబా అర్థం చేయించారు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్నొక్కరినే స్మృతి చేయండి, అంతే. అసలు ఇంకేమీ మాట్లాడనే మాట్లాడవద్దు. ఎవరికైతే అభ్యాసము లేదో వారు అసలు మాట్లాడవద్దు కూడా. లేకపోతే బీకేల పేరును పాడు చేస్తారు. ఒకవేళ ఇతర ధర్మాల వారైతే ఈ విధంగా అర్థం చేయించాలి. ఒకవేళ మీరు ముక్తిధామానికి వెళ్ళాలనుకుంటే స్వయాన్ని ఆత్మగా భావించండి, తండ్రిని స్మృతి చేయండి.
స్వయాన్ని పరమాత్మగా భావించకండి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ జన్మ జన్మాంతరాల పాపాలు తొలగిపోతాయి మరియు ముక్తిధామానికి వెళ్ళిపోతారు. మీకోసం ఈ మన్మనాభవ మంత్రమే సరిపోతుంది. కానీ మాట్లాడే ధైర్యము కావాలి. సింహం వంటి శక్తులు మాత్రమే సేవ చెయ్యగలరు. మీకు ఆధ్యాత్మిక జ్ఞానాన్నిస్తాము పదండి అని సన్యాసులు బయటకు వెళ్ళి విదేశీయులను తీసుకొస్తారు. ఇప్పుడు వారికి తండ్రి గురించైతే తెలీదు. బ్రహ్మతత్వాన్ని భగవంతునిగా భావించి దానిని స్మృతి చేయండని చెప్తారు. కేవలం ఈ మంత్రాన్ని ఇస్తారు. ఒక పక్షిని తన పంజరములో బంధించినట్లుగా బంధిస్తారు. ఈ విధంగా అర్థం చేయించడానికి కూడా సమయము పడుతుంది. బాబా అన్నారు, ప్రతి ఒక్క చిత్రము పైన శివ భగవానువాచ అని రాసి ఉండాలి. ఈ ప్రపంచములో నాథుడు లేరు. కావున అందరూ అనాథలేనని మీకు తెలుసు. నీవే తల్లివి తండ్రివని పిలుస్తారు. అచ్చా, దీని అర్థమేమిటి? మీ కృపతో అపారమైన సుఖము లభిస్తుందని ఊరికే అలా అంటూ ఉంటారు. ఇప్పుడు తండ్రి మీకు స్వర్గ సుఖాల కోసం చదివిస్తున్నారు. దీనికోసమే మీరు పురుషార్థము చేస్తున్నారు. ఎవరు చేస్తారో వారే పొందుతారు. ఈ సమయంలో అందరూ పతితులుగా ఉన్నారు. పావన ప్రపంచము ఒక్క స్వర్గమే. ఇక్కడ ఎవ్వరూ సతోప్రధానంగా ఉండరు. సత్యయుగములో ఎవరైతే సతోప్రధానంగా ఉండేవారో వారే తమోప్రధానంగా పతితులుగా అవుతారు. క్రైస్తు వెనక వారి ధర్మానికి చెందినవారు ఎవరైతే వస్తారో వారు మొదట సతోప్రధానంగా ఉంటారు కదా. లక్షల సంఖ్యకు చేరుకున్నప్పుడు యుద్ధము చేసి రాజ్యాన్ని తీసుకోవడానికి సైన్యము తయారవుతుంది. వారికి సుఖము తక్కువే, దుఃఖము కూడా తక్కువే ఉంటుంది. మీకు లభించినంత సుఖము ఇంకెవ్వరికీ లభించదు. మీరిప్పుడు సుఖధామములోకి వచ్చేందుకు తయారవుతున్నారు. మిగిలిన ధర్మాల వారెవ్వరూ స్వర్గములోకి రారు. భారత్ స్వర్గంగా ఉన్నప్పుడు అటువంటి పావన ఖండము మరొకటి ఉండదు. ఎప్పుడైతే తండ్రి వస్తారో అప్పుడే ఈశ్వరీయ రాజ్యము స్థాపనవుతుంది. అక్కడ యుద్ధము మొదలైన విషయాలేవీ ఉండవు. గొడవ పడడము, కొట్లాడటము చాలా కాలము తర్వాత మొదలవుతాయి. భారతవాసులు అంతగా గొడవ పడలేదు. వారు పరస్పరములో కొంత కొట్లాడుకొని వేరైపోయారు. ద్వాపరయుగములో ఒకరిపై ఒకరు దండయాత్ర చేస్తారు. ఈ చిత్రాలు మొదలైనవి తయారు చేసేందుకు కూడా విశాల బుద్ధి కావాలి. ఈ విధంగా కూడా రాయాలి. భారత్ ఏదైతే స్వర్గంగా ఉండేదో అది మళ్ళీ నరకంగా ఎలా అయ్యిందో వచ్చి అర్థం చేసుకోండి. భారత్ సద్గతిలో ఉండేది, ఇప్పుడు దుర్గతిలో ఉంది. ఇప్పుడు సద్గతిని పొందేందుకు తండ్రి మాత్రమే జ్ఞానాన్నిస్తారు. మనుషులకు ఈ ఆత్మిక జ్ఞానము ఉండదు. ఈ జ్ఞానము పరమపిత పరమాత్మలో ఉంటుంది. తండ్రి ఆత్మలకు ఈ జ్ఞానాన్ని ఇస్తారు. మిగిలిన మనుషులందరూ మనుషులకే ఇస్తారు. శాస్త్రాలు కూడా మనుషులే రాశారు, మనుషులే చదివారు. ఇక్కడ మిమ్మల్ని ఆత్మిక తండ్రి చదివిస్తున్నారు మరియు ఆత్మ చదువుకుంటుంది. చదువుకునేదైతే ఆత్మయే కదా. అక్కడ చదివేది మరియు రాసేది మనుషులే. పరమాత్మకైతే శాస్త్రాలు మొదలైనవి చదివే అవసరము లేదు. తండ్రి అంటారు, ఈ శాస్త్రాలు మొదలైన వాటితో ఎవ్వరికీ సద్గతి లభించదు. నేనే వచ్చి అందరినీ తిరిగి తీసుకువెళ్ళాలి. ఇప్పుడు ప్రపంచములో కోట్లాది మంది మనుషులున్నారు. సత్యయుగంలో ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉన్నప్పుడు అక్కడ 9 లక్షల మంది ఉంటారు. చాలా చిన్న వృక్షము ఉంటుంది. మరి ఆలోచించండి, ఇంతమంది ఆత్మలు ఎక్కడికి వెళ్ళారు? బ్రహ్మతత్వములో లేక నీటిలో లీనమవ్వలేదు కదా. ఆత్మలన్నీ ముక్తిధామములో నివసిస్తాయి. ప్రతి ఆత్మ అవినాశి. ఆత్మలో అవినాశి పాత్ర నిండి ఉంది. అది ఎప్పటికీ వినాశనమవ్వదు. ఆత్మ వినాశనమవ్వదు. ఆత్మ ఒక బిందువు. ఇకపోతే నిర్వాణం మొదలైన వాటిలోకి ఎవరూ వెళ్ళరు. అందరూ పాత్రను అభినయించాల్సిందే. ఎప్పుడైతే ఆత్మలన్నీ వచ్చేస్తాయో అప్పుడు నేను వచ్చి అందరినీ తీసుకువెళ్తాను. తండ్రి పాత్ర చివరిలో ఉంటుంది. కొత్త ప్రపంచ స్థాపన తర్వాత పాత ప్రపంచ వినాశనము జరుగుతుంది. ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. మీరు ఆర్య సమాజము వారి గుంపుకు అర్థం చేయించినట్లయితే అందులో ఎవరైనా ఈ దేవతా ధర్మానికి చెందినవారు ఉంటే వారికి టచ్ అవుతుంది.
ఈ విషయమైతే తప్పకుండా రైట్. పరమాత్మ సర్వవ్యాపి ఎలా అవ్వగలరు? భగవంతుడు తండ్రి, వారి నుండి వారసత్వము లభిస్తుంది. కొంతమంది ఆర్య సమాజము వారు కూడా మీ వద్దకు వస్తారు కదా, వారినే శాప్లింగ్ అని అంటారు. మీరు అర్థం చేయిస్తూ ఉండండి. అప్పుడు మీ కులానికి చెందినవారు ఎవరైతే ఉంటారో వారు వచ్చేస్తారు. భగవంతుడైన తండ్రి మాత్రమే పావనంగా అయ్యే యుక్తులను తెలియజేస్తారు. భగవానువాచ, నన్నొక్కరినే స్మృతి చేయండి, నేను పతిత పావనుడను. నన్ను స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయి మరియు ముక్తిధామంలోకి వచ్చేస్తారు. ఈ సందేశము అన్ని ధర్మాల వారి కోసం ఉంది. వారికి చెప్పండి, తండ్రి చెప్తున్నారు, దేహధర్మాలన్నింటినీ వదిలి నన్ను స్మృతి చేసినట్లయితే మీరు తమో ప్రధానము నుండి సతో ప్రధానంగా అవుతారు. నేను గుజరాతీని, నేను ఫలానా, ఇవన్నీ వదిలేయండి. స్వయాన్ని ఆత్మగా భావించండి మరియు తండ్రిని స్మృతి చేయండి. ఇది యోగాగ్ని. సంభాళించుకొని అడుగులు వేయాలి. అందరూ అర్థం చేసుకోరు. తండ్రి అంటారు, పతిత పావనుడను నేనే, మీరందరూ పతితులుగా ఉన్నారు. పావనంగా అవ్వకుండా నిర్వాణధామములోకి రాలేరు. రచన యొక్క ఆది మధ్యాంతాల గురించి కూడా అర్థం చేసుకోవాలి. పూర్తిగా అర్థం చేసుకుంటేనే ఉన్నత పదవిని పొందుతారు. కొంత భక్తి చేసి ఉంటే కొంత జ్ఞానాన్ని అర్థం చేసుకుంటారు. ఎక్కువ భక్తి చేసి ఉంటే ఎక్కువ జ్ఞానాన్ని పొందుతారు. తండ్రి ఏదైతే అర్థం చేయిస్తారో దానిని ధారణ చెయ్యాలి. వానప్రస్థులకైతే ఇది ఇంకా సహజము. గృహస్థ వ్యవహారము నుండి పక్కకు వచ్చేస్తారు. వానప్రస్థావస్థ 60 సంవత్సరాల తర్వాత వస్తుంది. గురువులను కూడా అప్పుడే ఆశ్రయిస్తారు. ఈ రోజుల్లో చిన్నతనము నుండే గురువులను ఆశ్రయిస్తున్నారు. లేకపోతే మొదట తండ్రి, తర్వాత టీచర్, 60 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత గురువులను ఆశ్రయించడం జరుగుతుంది.
సద్గతిదాత ఒక్క తండ్రియే. ఈ అనేక మంది గురువులేమీ కారు. ఇవన్నీ ధనము సంపాదించడానికి యుక్తులు. అందరికీ సద్గతినిచ్చే సద్గురువు ఒక్కరు మాత్రమే. తండ్రి అంటారు, నేను మీకు అన్ని వేదశాస్త్రాల సారాన్ని అర్థం చేయిస్తాను. ఇదంతా భక్తి మార్గపు సామగ్రి. మెట్లు దిగడం జరుగుతుంది. జ్ఞానము, భక్తి, ఆ తర్వాత భక్తి పట్ల వైరాగ్యము. ఎప్పుడైతే జ్ఞానం లభిస్తుందో అప్పుడే భక్తి పట్ల వైరాగ్యం కలుగుతుంది. ఈ పాత ప్రపంచము పట్ల మీకు వైరాగ్యము కలుగుతుంది. ఇకపోతే ప్రపంచాన్ని వదిలి ఎక్కడకు వెళ్తారు? మీకు తెలుసు, ఈ ప్రపంచమే సమాప్తం అవ్వనున్నది. అందుకే ఇప్పుడు అనంతమైన ప్రపంచాన్ని సన్యసించాలి. పవిత్రంగా అవ్వకుండా ఇంటికి వెళ్ళలేరు. పవిత్రంగా అయ్యేందుకు స్మృతి యాత్ర కావాలి. భారత్లో రక్తపు నదులు ప్రవహించిన తర్వాత మళ్ళీ పాల నదులు ప్రవహిస్తాయి. విష్ణువును కూడా క్షీరసాగరములో చూపిస్తారు. ఈ యుద్ధము ద్వారా ముక్తి, జీవన్ముక్తి యొక్క ద్వారాలు తెరుచుకుంటాయని అర్థం చేయించడం జరుగుతుంది. పిల్లలైన మీరు ఎంతగా ముందుకు వెళ్తూ ఉంటారో అంతగానే శబ్దము వెలువడుతూ ఉంటుంది. ఇప్పుడిక యుద్ధము మొదలవ్వబోతుంది. ఒక్క నిప్పురవ్వతో ఇంతకు ముందు ఏమి జరిగిందో చూడండి. తప్పకుండా యుద్ధము చేస్తారని వారు అర్థం చేసుకుంటారు. యుద్ధము కొనసాగుతూనే ఉంటుంది. ఒకరికొకరు సహాయకులుగా అవుతూ ఉంటారు. మీకు కొత్త ప్రపంచము కావాలి. కావున పాత ప్రపంచము తప్పకుండా సమాప్తమవ్వాలి. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, ఈ పాత ప్రపంచము ఇప్పుడు సమాప్తమవ్వనున్నది. అందుకే ఈ ప్రపంచాన్ని సన్యసించాలి. ప్రపంచాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళేది లేదు. కానీ దీనిని బుద్ధితో మర్చిపోవాలి. రెండో పాయింట్, నిర్వాణధామంలోకి వెళ్లేందుకు పూర్తిగా పావనంగా అవ్వాలి. రచన యొక్క ఆది మధ్యాంతాలను పూర్తిగా అర్థం చేసుకొని కొత్త ప్రపంచములో ఉన్నత పదవిని పొందాలి.
వరదానము: ఏ ఆత్మకైనా ప్రాప్తుల అనుభూతిని కలిగించే యథార్థ సేవాధారి భవ. వివరణ: యథార్థ సేవాభావము అనగా సదా ప్రతి ఆత్మ పట్ల శుభభావన, శ్రేష్ఠ కామనతో కూడిన భావము. సేవాభావము అనగా ప్రతి ఆత్మకు భావన అనుసారంగా ఫలాన్ని ఇవ్వడము. సేవ అనగా ఏ ఆత్మకైనా ప్రాప్తుల ఫలాన్ని అనుభవం చేయించడము. ఇటువంటి సేవలో తపస్సు కూడా దానితో పాటుగా ఉంటుంది. ఎక్కడైతే యథార్థ సేవాభావము ఉంటుందో అక్కడ తపస్యాభావము వేరుగా ఉండదు. ఏ సేవలోనైతే త్యాగము తపస్సు ఉండదో అది నామమాత్రపు సేవ. అందుకే త్యాగము, తపస్సు మరియు సేవ యొక్క కంబైన్డ్ రూపము ద్వారా సత్యమైన యథార్థ సేవాదారులుగా అవ్వండి. స్లోగన్: నమ్రత మరియు ఓర్పు అనే గుణాలను ధారణ చేసినట్లయితే క్రోధాగ్ని కూడా శాంతిస్తుంది. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: ఇప్పుడు లగనమనే అగ్నిని ప్రజ్వలితము చేసి యోగాన్ని జ్వాలారూపముగా చేయండి. ఇప్పుడు నిర్భయులుగా జ్వాలాముఖులుగా అయ్యి ప్రకృతిలో మరియు ఆత్మలలో ఏదైతే తమోగుణము ఉందో దానిని భస్మము చేయండి. తపస్సు అనగా జ్వాలాస్వరూపపు స్మృతి. ఈ స్మృతి ద్వారానే మాయా మరియు ప్రకృతి యొక్క వికరాళ రూపము శీతలమైపోతుంది. మీ మూడవ నేత్రము జ్వాలాముఖి నేత్రము మాయను శక్తిహీనంగా చేసేస్తుంది. ఓం శాంతి.